మనం ఆరాధించవలసింది యేసు ప్రభునా లేకపోతే యెహోవా దేవుణ్ణా అనే విషయాన్ని మనం ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నాం. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనం. తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించు. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని
తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని గణపరచునట్లుగా అందరును కుమారుని గణపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారుని
ఈ మాట ఏం చెప్తుందంటే తండ్రియే చెప్తున్నాడు కుమారుణ్ణి ఆరాధించమని. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు.
ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు.
మీకు అర్థమైందండి? కుమారుడైన యేసుక్రీస్తుని ఘనపరచాలని, ఆయనకి నమస్కారము చేయాలని ఆయన ఆదేశిస్తారు. కాబట్టి ప్రియులరా, యేసు ప్రభుకి నమస్కారము చేయాలని తండ్రి అయిన దేవుడే ఆదేశించాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో చూస్తే ఏకంగా పరలోకములో 24 పెద్దలు, అలాగే 4 జీవులు, కోటాను కోట్ల మంది దేవదూతలు యేసుక్రీస్తును ఆరాధిస్తుంటే తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు. అంటే ఆయన అభ్యంతరము కలుగు చేయట్లేదు. చూడండి, అక్కడ 5వ అధ్యాయంలో ఆ సింహాసనమందు ఆసీనుడై ఉన్నటువంటి ఆ తండ్రి అయినటువంటి దేవుని యొక్క సమ్ముఖంలో ఆ మధ్యలో ఒక గొర్రె పిల్ల ఉన్నదట. 12వ వచనం చూడండి. వారు గొర్రె పిల్ల అంటున్నారు. ఇంతకీ వీళ్ళ ఆరాధన ఎవరికి చేస్తున్నారు? వీళ్ళని ఎవరిని మహింపరుస్తున్నారు? గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తుని మహింపరుస్తున్నారు. అందుకని ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు? వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును.
శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు
గుర్తుపెట్టుకోండి, ఇందాక ఏ తండ్రికి ఇదే చెప్పారు వాళ్ళు. శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును, అదిగో చూడండి, ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
తండ్రి అయిన దేవుని యొక్క సమక్షములోనే ఆ 24 పెద్దలు, 4 జీవులు, కోటాను కోట్లైనటువంటి దేవదూతలు అందరూ కలిసి ఆయనకి సాగిలపడి నమస్కారం చేస్తూ ఉంటే, పైగా మహిమ ఘనత ప్రభావములు నువ్వు పొందనర్హుడివి అని యేసయ్య గురించి చెప్తుంటే తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడు? చక్కగా చూసి ఆనందిస్తున్నాడు. ఆయన అభ్యంతరం చేయలేదు. ఎందుకు అభ్యంతరం చేయలేదు అంటే యేసు ప్రభువారు ఆరాధనకు యోగ్యుడు.